పోలీసులు, వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులను తన సామ్రాజ్య రక్షణ వ్యవస్థలా జగన్ భావించారని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పి.వి.రమేష్ అన్నారు. పల్లెలపై నిఘా పెట్టేందుకు ప్రభుత్వ సొమ్ములను ఖర్చు చేసి వాలంటీర్లు, సచివాలయాలు ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఉన్నతాధికారులను డమ్మీలుగా మార్చేసి క్షేత్రస్థాయిలో ఉండే ఎస్ఐకి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి నేరుగా ఆదేశాలు వెళ్లేవన్నారు.
లోపల ప్రతి ఎంప్లాయీ కానిస్టేబుల్ దగ్గర నుంచి డీజీపీ వరకు, విలేజ్ అసిస్టెంట్ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ వరకు ఒక ప్రొఫైల్, ఈయన కులం ఏమిటి, ఈయన మతం ఏమిటి, ఈయన ప్రాంతం ఏమిటి, ఈయన రాజకీయ పలుకుబడి ఏమిటి, నేపథ్యం అంతా కూడా రాసుకుని ఒక నెల రోజుల్లో అందరినీ కింద మీద మార్చేసి వాళ్ళని నియంత్రించడానికి ఒక వ్యక్తి, డీజీపీ గారికి ఏం తెలియదు, ఒక వ్యక్తి చీఫ్ మినిస్టర్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేసి డైరెక్ట్గా ఎస్ఐతో ఇది సాయంత్రంలోగా చేస్తారా లేదా చెప్పి రిపోర్ట్ ఇవ్వండి, మళ్ళీ ఎస్ఐ ఫోన్ చేయాలి మళ్ళీ సీఎం ఆఫీస్. సో ఇది కాకుండా వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లు ఒకప్పుడు 1920 16 డిసెంబర్ నుంచి కూడా ఐప్యాక్ వ్యవస్థలో పనిచేసి 219లో వైసీపీ కార్యకర్తలుగా బూత్ లెవెల్లో పనిచేసిన వాళ్ళని 219 ఆగస్టులో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల కింద తీసుకున్నాం. ప్రభుత్వ జీతాలు ఇవ్వడం, అది ఇంచుమించు 2,500 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు ఓన్లీ ఆన్ ఆనరేరియం ఫండ్. ఇది కాకుండా 73, 74వ రాజ్యాంగ అధికరణకు సంబంధం లేకుండా వార్డ్ సెక్రటరియేట్లు, విలేజ్ సెక్రటరియేట్లు ప్రతి చోట ప్రతి ఇంకొక 1,50,000 మందిని, వీళ్ళందరూ కూడా ప్రతి దాంట్లో 13 మంది, 12 నుంచి 13 మంది ప్రతి సెక్రటరియేట్లో. వాళ్ళకి మళ్ళీ డిపార్ట్మెంట్కి సంబంధం లేదు. ఈ ఫ్యూడల్ వ్యవస్థని ఇంకా డీప్గా చొచ్చుకుపోయే విధంగా నియంత్రించడానికి 13 మంది మీ గ్రామాల్లో మిమ్మల్ని చూడడానికి, మిమ్మల్ని మీరు ఏం చేస్తున్నారో గమనించడానికి, మిమ్మల్ని నియంత్రించడానికి ఇది మనం గమనించవలసిన అవసరం.